అందరికీ నమస్కారం అండి. జీత్ విజయాస్ ఛానల్కు స్వాగతం. పౌర్ణమిలో ఉన్న ప్రయోజనం ఏమిటి? పౌర్ణమి రోజు ఉన్న ప్రత్యేకత ఏంటి? పౌర్ణమికి ఆ పేరు ఎలా వచ్చింది? పౌర్ణమిని చైత్ర పౌర్ణమి అని ఎందుకంటారు? ఈ విషయాలను తెలుసుకుందాం. చంద్రుడు షోడశ కళాప్రపూర్ణుడు. చంద్రుడు నిండుగా వెలుగొందే రోజునే మనం పౌర్ణమి అని చెప్పుకుంటాం. ప్రతి పౌర్ణమికి ఒక్కో ప్రాధాన్యం ఉంది. చిత్రా నక్షత్రం పేరుతో చైత్ర పూర్ణిమ ఏర్పడింది. ఈ పర్వడిని మహాచైత్రి అని అంటారు. ఈ రోజున చిత్రగుప్త వ్రతం చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున హనుమత్ జయంతి జరుపుకుంటారు. మధ్వమతస్థులకు ఇది ముఖ్యమైన పండుగ. విశాఖ నక్షత్రంలో కూడిన పున్నమిని వైశాఖి అంటారు. మహావైశాఖి అని పిలుస్తారు. ఈ పర్వదినాన సోమవ్రతం చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి, నమ్మాళ్వారు, బుద్ధుడు జన్మించినది ఈ రోజునే అని చెబుతారు. కూర్మావతారం ఆవిర్భావం కూడా ఇదే రోజున జరగటంతో కూర్మ జయంతిగా కూడా పౌర్ణమి రోజును వ్యవహరిస్తారు. తులసి, అశ్వత్థ వృక్షాలను కూడా ఈ పౌర్ణమి రోజున పూజిస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ ఏరువాక పున్నమిగా ప్రసిద్ధి చెందింది. ముత్తైదువులు వటసావిత్రి వ్రతం చేస్తారు. పద్మపురాణ గ్రంథం, కృష్ణాజినం మొదలైనవి దానం చేస్తారు. ఆషాఢ పూర్ణిమ నాడు వ్యాసుణ్ణి ఆరాధిస్తారు. వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమగాను దీన్ని వ్యవహరిస్తారు. ఈ రోజున కొందరు శివశయన వ్రతం చేస్తూ ఉంటారు. ద్రుపదుడి భార్య కోకిలాదేవి పేరుతో కోకిలా వ్రతం చేస్తారు. శ్రావణ పూర్ణిమను జంధ్యాల పూర్ణిమ, రాఖీ పున్నమి, నార్లీ పున్నమి, రక్షాబంధనం, సౌవతి పూర్ణిమ, నారీకేల పూర్ణిమ, హయగ్రీవ జయంతి అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. సోదరీమణులు ఈ రాఖీ పౌర్ణమి రోజున సోదరులకు రాఖీ కట్టి కానుకలు అందుకుంటూ ఉంటారు. భాద్రపద పూర్ణిమను ఇంద్ర పౌర్ణమాసి, మహాభాద్రి అని పిలుస్తూ ఉంటారు. దిక్పాల పూజ, ఉమామహేశ్వర వ్రతం, పుత్రవ్రతం, వరుణ వ్రతం, అశోకదాత్ర వ్రతం, సావిత్రి వ్రతం ఈ రోజునే చేస్తారు. ఆశ్వయుజ మాస పూర్ణిమను కుమార పౌర్ణమాసి, మహాస్విని, కౌముది పూర్ణిమ, గొంతెమ్మ పండుగ, కోజాగరీ పూర్ణిమ, అక్షక్రీడ పేర్లతో పిలుస్తూ ఉంటారు. కృత్తికా నక్షత్రంతో వచ్చేది కార్తీక పౌర్ణమి. హరిహరులకు, సుబ్రహ్మణ్య స్వామికి, పార్వతికి, లలితా త్రిపుర సుందరికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం కార్తీక పౌర్ణమి. శైవ వైష్ణవులకు పావనమైనది. సోమకాసుర సంహారం కోసం శ్రీహరి మత్స్యరూపం దాల్చింది ఈ రోజునే. త్రిపురాసుర వధ జరిగిన ఈ రోజున వనితలు 720 వత్తులతో దీపం వెలిగిస్తారు. జ్వాలాతోరణ ఉత్సవం కూడా నిర్వహిస్తారు.
ఉసిరిక చెట్టు కింద దామోదరుడి విగ్రహం ఉంచి కార్తీక పౌర్ణమి రోజున ఆరాధిస్తారు. మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమి, నరక పూర్ణిమ, దత్త జయంతిగా పిలుచుకుంటారు. పుష్యమి నక్షత్రంతో కూడిన పున్నమిని పౌషిపూసం, హిమశోధన పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈనాటి సముద్ర స్నానం సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తుందని కొందరి విశ్వాసం. మఘా నక్షత్రయుక్త పూర్ణిమ మాఘపూర్ణిమ, మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘపూర్ణిమ పూర్ణిమలన్నింటిలోనూ మహిమాన్వితమైందని చెబుతారు. రామకృష్ణ పరమహంస జన్మించినది ఈ మాఘ పౌర్ణమి రోజునే. పాల్గొన పౌర్ణమిని మహాఫాల్గుని, హుతాశని పూర్ణిమ, డోలా పూర్ణిమ అన్న పేర్లతో పిలుస్తారు. కళ్యాణ వ్రతం, లక్ష్మీనారాయణ వ్రతం, అశోక పూర్ణిమ వ్రతం, శయనదాన వ్రతం, శశాంక పూజ వేర్వేరు ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉంటారు. ఇలా ప్రతి పౌర్ణమిలో ఉన్న ప్రత్యేకతలు, విశేషాలు ఎన్నో ఉంటాయి. వాటి మహిమాన్వితమైన పుణ్యప్రద ఫలితాలు తెలుసుకుని తదనుసారంగా ఆచరించడమే మన విధి, పరమావధి. పౌర్ణములు ఎన్ని రకాలున్నాయి, వాటిలో ఉన్న ప్రయోజనాలు, వాటి విశేషాలు తెలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.